క్రియేటర్స్ బై తనుష్ ఛానల్ను చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. నేను ఈరోజు సింహాచలం అప్పన్నకు ఈరోజే ఎందుకు చందనోత్సవం జరుపుతారు, అసలు ఇది ఎక్కడ ఉంది, వీటి ప్రాముఖ్యత గురించి వివరిస్తున్నాను. సింహాద్రి అప్పన్నకు ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ నాడు చంద్రోత్సవాన్ని జరుపుతారు. ఇది చాలా విశిష్టమైనది. ఈరోజు దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు చంద్రోత్సవాన్ని చూడటానికి వస్తారు. సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. ఏడాదిలో 12 గంటలు మాత్రమే నిజరూప దర్శనంలో దర్శనం ఇస్తారు స్వామి. ఆ తరువాత తొలి విడత చందనాన్ని సమర్పిస్తారు. చంద్రోత్సవం నాడు సింహాచల నరసింహస్వామిని నిజరూప దర్శనం చేసుకోవడం వలన సమస్యలు తొలగిపోతాయని, సంతోషంగా ఉండవచ్చని, మోక్షాన్ని కూడా పొందవచ్చని శాస్త్రవచనం. అక్షయ తృతీయ నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఆరాధిస్తే సంతోషంగా ఉండవచ్చు, బంగారం కొంటే సిరి సంపదలు కలుగుతాయని అందరూ నమ్మకం. చంద్రోత్సవం వెనుక ఉన్న పురాణ కథ. హిరణ్యాక్షుడు అనే రాక్షసుణ్ణి సంహరించాలని విష్ణువు వరాహ అవతారాన్ని, హిరణ్యకశిపుడిని సంహరించాలని నరసింహ అవతారాన్ని ఎత్తాడు. ఈ రాక్షసులిద్దరూ అన్నదమ్ములు. శ్రీవారి వారిద్దరిని సంహరించాలని ఈ అవతారాలు ఎత్తాడు. హిరణ్యాక్షుడిని వధించడానికి విష్ణువు వరాహ అవతారాన్ని విరమించేలోగా హిరణ్యకశిపుడు చెప్పిన దాని ప్రకారం ప్రహ్లాదుడు శ్రీవారిని పిలవడంతో భక్తుడని రక్షించాలని తొందరపడి వరాహ రూపాన్ని వదలకుండా నరసింహ రూపంలో విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. హిరణ్యకశిపుడిని సంహరించాక నరసింహుడు భయంకరంగా జ్వాలామాలికలతో కనపడ్డాడు. దీంతో సమస్త సృష్టి భయపడిపోయింది. దేవతలు ప్రహ్లాదుడు ప్రార్థించినా సరే ఉపయోగం లేకుండా పోయింది. చందన వృక్షం. అప్పుడు బ్రహ్మమ్మకు చందన వృక్షం గుర్తు వచ్చింది. ఉగ్రం తాపం నివారించే శక్తి చందనానికి ఉందని ప్రహ్లాదుడికి సూచించాడు. అప్పుడు బ్రహ్మ సూచించిన మేరకు ప్రహ్లాదుడు చందన సేవ చేశాడు. దాంతో నరసింహుడు శాంతించాడు. ప్రహ్లాదుడు కోరిన ప్రకారం వరాహ నరసింహ స్వరూపంలో సింహాచలంపై కొలువయ్యాడు. ఇదంతా అక్షయ తృతీయ నాడు జరిగినది. ప్రహ్లాదుడు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ అనే పిలుపు పిలుస్తూ ఉంటాడు. స్వామివారు గరుత్మంతుడిపై నుంచి కిందకి దూకడంతో పాదాలు పాతాళంలోకి దిగబడతాయి. అందుకే వరాహ నరసింహునికి పాద దర్శనం భక్తులకు లభించదు.
ఉత్సవం చేయాలని స్వామివారి కోరిక. పురవర చక్రవర్తి పుష్పక విమానంలో ఊర్వశితో పాటు వస్తుంటే ఆ విమానంలో చంద్రగిరిపై వచ్చేటప్పటికి హఠాత్తుగా ఆగిపోయింది. అప్పుడు ఊర్వశి తన దివ్యదృష్టి ద్వారా ఈ కొండకి ఎంతో మహిమ ఉందని చక్రవర్తికి చెప్తుంది. ఆ రాత్రి అక్కడే బస చేస్తారు. స్వామివారు కలలో కనపడి ఇక్కడే తను ఉన్నానని ఉత్సవం చేయాలని కోరుతారు. పురవర చక్రవర్తి వెతికినా ఫలితం ఉండదు. రెండవ రోజు మళ్ళీ స్వామివారు కలలో కనపడి 12 అడుగుల ఉన్న పుట్టలో ఉన్నట్లు చెప్పారు. అప్పుడు స్వామివారి విగ్రహాన్ని బయటకు తీసి వైభవంగా చందనోత్సవాన్ని జరుపుతారు. అప్పన్న స్వామివారు లింగరూపం దర్శనం. ప్రతి ఏటా అక్షయ తృతీయ నాడు లింగరూప దర్శనం ఉంటుంది. అక్షయ తృతీయ నాడు కాకుండా జ్యేష్ఠ పూర్ణిమ, ఆషాఢ పూర్ణిమ నాడు కూడా 3 విడతల్లో స్వామివారికి 12 మణుగులు పరిమాణంలో చందనాన్ని సమర్పించడం జరుగుతుంది. ఈ దేవాలయం ఎక్కడ ఉంది? శ్రీ వరాహ లక్ష్మీ నరసింహాలయం సింహాచలం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం నగరంలో సముద్ర మట్టానికి 300 మీటర్ల ఎత్తులో ఉన్న సింహాచలం కొండ శ్రేణిలో ఉన్న ఒక హిందూ దేవాలయం. ఇది విష్ణువుకు అంకితం చేయబడినది. ఆయనకు వరాహ నరసింహుడిగా పూజిస్తారు. ఆలయ పురాణ ప్రకారం విష్ణువు తన భక్తుడైన ప్రహ్లాదుడి తండ్రి హిరణ్యకశిపుడిని చేసిన హత్యాయత్నం నుంచి రక్షించడానికి తర్వాత ఈ రూపంలో వ్యక్తమయ్యాడు. ఈ ఆలయం కళింగ నిర్మాణ శైలిలో నిర్మించబడింది మరియు కళింగ చారిత్రక ప్రాంతాలలో ప్రత్యేకంగా నిలుస్తుంది. ప్రస్తుత ఆలయం 13వ శతాబ్దంలో తూర్పు గంగా రాజవంశ రాజు నరసింహ దేవ ఆదేశం మేరకు అక్తాయి సేనాపతి నిర్మించాడు. ఇది నేను తెలుసుకున్న అప్పన్న స్వామి నరసింహ రూపం యొక్క విశిష్టత. ఈ కథ ఎలా ఉందో ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇలాంటి మరెన్నో కథలు మీ ముందుకు తీసుకువస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ని చూసిన వ్యూవర్స్కి నా అభినందనలు. లైక్ అండ్ షేర్ చేసి ప్రతి ఒక్కరూ మీ అభిమానాన్ని చాటిస్తారని కోరుకుంటున్నాను.